Manchu Vishnu dream project Kannappa. కొన్ని రోజులుగా ఈ movie షూటింగ్ శరవేగంగా జరుగుతున్న సంగతి తెలిసిందే. ఇందులో టాలీవుడ్, బాలీవుడ్, కోలీవుడ్ నటీనటులు కీలక పాత్రలు పోషిస్తుండగా అత్యధిక బడ్జెట్తో మోహన్ బాబు నిర్మిస్తున్నారు. న్యూజిలాండ్ అడవులతో పాటు రాజమౌళి ఫిల్మ్ సిటీలో సెట్ వేసి కొన్నాళ్లుగా ఈ movie షూటింగ్ చేస్తున్నారు మేకర్స్. ఇప్పటికే రిలీజైన పోస్టర్స్ సినిమాపై ఆసక్తిని కలిగిస్తున్నాయి. దాదాపు నూట యాభై కోట్ల బడ్జెట్తో నిర్మిస్తున్న ఈ మూవీలో young rebel star Prabhas, Nayanthara, Mohan Lal, Shivaraj Kumar, Akshay Kumar వంటి స్టార్స్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఈ సినిమా నుంచి ఇప్పటికే ఓ టీజర్ విడుదల చేశారు. ఈ టీజర్కు మంచి రెస్పాన్స్ వచ్చింది. తాజాగా కన్నప్ప నుంచి మరో టీజర్ను విడుదల చేశారు. ఈ టీజర్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంది. ఈసారి విడుదల చేసిన టీజర్లో యాక్షన్ పార్ట్ చూపించారు. అలాగే సినిమాలో కీలక పాత్రను రివీల్ చేశారు. ఈ టీజర్లో శివుడిగా అక్షయ్ కుమార్ పాత్రను, అలాగే పార్వతీదేవిగా కాజల్ అగర్వాల్ పాత్రతో పాటు మోహన్ బాబు, మోహన్ లాల్ సహా పలువురు పాత్రలను చూపించారు. ఇక చివరలో ప్రభాస్ లుక్స్ను కూడా చూపించారు. ఈ టీజర్లో ప్రభాస్ ఎంట్రీ హైలైట్ అని చెప్పాలి.